Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో కమ్మని రవ్వ పులిహోరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. తక్కువ టైంలో సింపుల్గా క్విక్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. అంతేకాదు పండగలప్పుడు ప్రసాదంగా కూడా ఈ రవ్వ పులిహోరని చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం అన్నంతో చేసుకునే pulihora కంటే కూడా ఈ rava pulihora చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి కమ్మని ఈ రవ్వ పులిహోరని సింపుల్గా చేసుకునే ఒక ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు బియ్యం రవ్వని తీసుకున్నాను. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది సుమారుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ బియ్యం రవ్వ సూపర్ మార్కెట్స్లో మనకి ఈజీగా దొరుకుతుందండి. ఇప్పుడైతే నేను ఈ రవ్వతో పులిహోరను చేస్తున్నాను కదా, ఈ రవ్వతో ఉప్మాని కూడా చేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ బియ్యం రవ్వని ఉడికించుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో రెండుంబావు కప్పుల వరకు నీళ్ళని తీసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఇక్కడ నేనైతే ఒక టీ స్పూన్ ఉప్పుని తీసుకుంటున్నానండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఈ నీళ్ళని మరిగించండి. నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక బియ్యపు రవ్వని ఇందులో యాడ్ చేసుకుందాం. రవ్వని యాడ్ చేసుకున్నాక ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఒక కప్పు రవ్వకి రెండుంబావు కప్పుల నుండి రెండున్నర కప్పుల వరకు నీళ్లు పడతాయండి. రవ్వ ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో రవ్వ దగ్గర పడే వరకు ఉడికించండి. అయితే ఇలా ఉడికించుకునేటప్పుడు అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించండి. రవ్వ ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగానే ఉడుకుతుంది. కొద్దిసేపు ఇలా లో ఫ్లేమ్లో ఉడికించామంటే చూడండి రవ్వ చక్కగా పొడి పొడిగా ఉడికింది కదా. రవ్వని ఇలా ఉడికించుకుంటే చాలండి. రెగ్యులర్గా మనం అన్నం ఎలా అయితే వండుకుంటామో అలాగే ఈ రవ్వని కూడా పొడి పొడిగా ఉడికించాలి. రవ్వని ఇలా పొడి పొడిగా ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉడికించుకున్న ఈ రవ్వని pulihora కలపడానికి వీలుగా ఉండేలా ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకుందాం. రవ్వ మొత్తాన్ని ఇలాగే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచండి. రవ్వ పూర్తిగా చల్లారాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని తీసుకుందాం. ఈ pulihora కోసం నేను ఒక పెద్ద నిమ్మకాయని తీసుకున్నానండి. నిమ్మకాయలు చిన్నగా ఉంటే రెండు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నాక అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇలా చేతితో కలుపుకుంటే రవ్వలో ఎక్కడ ఉండలు లేకుండా అంతా చక్కగా కలుపుకోవచ్చండి. ఇలా బాగా కలిపాక ఇందులోకి మనం తాలింపుని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం.
ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పావు కప్పు పల్లీలని తీసుకుందాం. ఇలా తీసుకున్న ఈ పల్లీలని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. పల్లీలు సగానికి పైగా వేగాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని తీసుకొని ఇలా కలుపుకుంటూ సన్నని మంట మీద దోరగా వేయించండి. తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అర ఇంచు అల్లం, రెండు మూడు ఎండుమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇవి కాస్త వేగాక ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకుని వేసి ఫ్రై చేయండి. చివరగా ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువను వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ తాలింపుని ఉడికించుకున్న రవ్వలో యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలపండి. వేడి కాస్త చల్లారాక అంతా కలిసేలా చేతితో బాగా కలపండి. pulihora ని ఇలా చేతితో కలుపుకుంటే అంతా కూడా చక్కగా కలుస్తుందండి. అంతేనండి, ఇలా బాగా కలిపి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే rava pulihora రెడీ. ఇంతవరకు మీరెప్పుడు ఈ రవ్వ pulihora ని టేస్ట్ చేసి ఉండకపోతే కనుక వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.